ఏమి చూడు. రామారా.
నీ ఇంటికి పోయినా ఒక పది పట్టుకురాలేవు.
హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. And welcome back to our channel Akshara Vishnu official. నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు మీకు తెలియని ఒక గుడి గురించి, కాదు కాదు గుడి లాంటి ఆశ్రమం గురించి చూపిస్తాను. నాకు తెలిసి ఈ గుడి గురించి ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు అని అనుకుంటున్నాను. చాలామంది మహబూబ్ నగర్ నుంచి జడ్చర్ల, జడ్చర్ల నుంచి గంగాపూర్ జాతర వరకు మాత్రమే వెళ్తూ ఉంటారు. అసలు ఏంటి విషయం అంటే చూస్తున్నారు కదా, అందరం బయలుదేరాము. ఎక్కడికనే కదా మీ ప్రశ్న, అదే గంగాపూర్ అనుకున్నారు కదా, కాదు కాదు, నచికేత తపోవనం. అయితే మేము ఎవ్రీ ఇయర్ గంగాపూర్ జాతరకి అందరం ఇలా ఒక వెహికల్ మాట్లాడుకొని తప్పకుండా వెళ్ళొస్తాము. ఈసారి అలానే బయలుదేరాము. అక్కడే లంచ్ చేద్దామని అందరం ఒక్కొక్క ఐటమ్ అని చేసుకొని వెళ్ళాము. ఒకరు గుత్తొంకాయ, ఒకరు టమాటా మసాలా, ఒకరు పప్పు, ఒకరు అప్పడాలు, ఒకరు మిర్చి, ఇలా అందరం కామన్గా రైస్ <laughs> ఇట్లా తీసుకొని పోయినాం. ముందు గంగాపూర్ దర్శనం చేసుకున్నాము. అక్కడ గోవులకి అరటి పండ్లు తినిపిస్తూ ఉంటే ఆ ఇక్కడ ఒక ఇక్కడ ఇంకొక శివాలయం ఉంటది, చాలా పెద్దగా ఉంటది అండ్ పార్క్ అవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది అని పక్కలో ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మేము కూడా విన్నాము. చలో అని ఆ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి అడ్రస్ కనుక్కొని సీదా బండెక్కి అక్కడికి చేరుకున్నాము. ఆ గంగాపూర్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ టెంపుల్. ఆ బయలుదేరినాము కానీ రోడ్డు మాత్రం అస్సలు బాగాలేదండి. అన్ని గుంతలు మిట్టలు, అసలు చాలా దరిద్రంగా ఉంది రోడ్డు మాత్రం. ఆ చాలా స్లోగా వెళ్ళాము కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది మా గంగాపూర్ నుంచి ఇక్కడికి రావడానికి. మేమందరం వెహికల్లో వచ్చినాం కదా, సో ప్లేస్ సరిపోక మా ఆయన అండ్ రఘు మా అన్న కొడుకు ఇద్దరు బండి మీద రావడం జరిగింది. ఆ మేము అనుకున్న ప్లేస్కి రీచ్ అయినాము. అక్కడ పెద్ద పెద్ద గేట్స్ ఉన్నాయి, క్లోజ్ చేసి ఉన్నాయి. ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాము.
కోరికలు ఉంటాయి చెప్పిన నేను.
అవును.
ఎంత పబ్లిక్ ఉంటారేమో అని అనుకున్నాం, కానీ ఎవ్వరూ లేరు, ఒక ఐదు మంది తప్ప. అది కూడా అక్కడ పనిచేసే వాళ్ళంట. వాళ్ళు చెప్పారు, ఇది గుడి కాదండి, ఇది ఒక ఆశ్రమము అని. పేరుకే ఆశ్రమం అండి, కానీ చాలా బాగుంది ఈ గుడి.
ఒకటి చెప్పనా, ఎన్నో Temples పోయినా కానీ ఈ టెంపుల్లోకి కాలు పెట్టిన వెంబడినే చాలా భయమైంది. అదేంటో ఏమో తెలియదు కానీ నిజం బాబోయ్, మాట్లాడితే కూడా చాలా గట్టిగా రీసౌండ్. వామ్మో, నాకే కాదండి మా అందరికీ అలాగే అనిపించింది. ఎందుకంటారు చెప్పండి? నేనేమనుకున్నా తెలుసా, టెంపుల్లో ఎవ్వరూ లేరు కదా, మనం మాట్లాడితే రీసౌండ్ వచ్చిందేమో అనుకున్నా. తర్వాత అయినా కూడా ఏదో కొద్దిగా భయం అయింది. ఆ తర్వాత మంచిగా దేవుడికి దండం పెట్టుకున్నాము. అక్కడ గుడి లోపల కూడా శివాలయం ఉంది, కాళీమాత టెంపుల్ ఉంది, ఆ రామానంద తీర్థది ఉంది, గణేశునిది ఉంది. ఆ ఇలా తర్వాత చుట్టుపక్కల గుడి లోపలనే మొత్తం యోగాసనాలు అన్నీ పిక్చర్స్ ఉన్నాయి. ఇక్కడ యోగా కూడా చేపిస్తారంట. దీనిని జ్ఞాన మందిరం అని కూడా అంటారంట. తర్వాత మంచిగా దండం పెట్టుకొని ప్రదక్షిణం చేసినాము. చుట్టూ మొత్తం చెట్లు, ఎవ్వరూ లేరు. ఇక్కడ కూడా కలిసి కట్టుగానే చేసామండి ప్రదక్షిణం కూడా. కానీ ఒకటి చెప్పాలంటే ఇక్కడ నచ్చింది ఏంటంటే శిల్పి ఈ ఈ దేవతామూర్తులను ఎవరైతే చెక్కిరో నిజంగా భలే చేసిండ్రండి. నిజంగా ఎన్ని సంవత్సరాల క్రితం చెక్కారో కానీ చాలా బాగున్నాయి.
వెంకటేశ్వర స్వామి.
మంచిగా దండ పెట్టుకున్నాము. ఆ అందరు చేసే పని, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఒక పని చేస్తాం, అదే ఫొటోస్ దిగడం, వీడియోలు తీసుకోవడం. అది అయినాక అందరం కలిసి లంచ్ చేసినాం. మంచిగా కాసేపు కూర్చొని ముచ్చట్లాడి బయలుదేరదాం అనుకున్నాం. మేము అన్నం తిన్న వెంబటిని మా కోసం మా కళావతి అత్త సోంపు ప్యాకెట్లు రెడీగా తీస్తుంది. తిన్నాం, తిని ఇట్లా కూర్చున్న వెంబటనే అందరికీ ఇగో నీకొకటి, నీకొకటి, నీకొకటి అని సోంపు ప్యాకెట్లు ఇస్తూ ఉంటది అనమాట. ఎంత మంచిదో కదా, మా అందరి కోసం ఎంతో ఆలోచించి పర్సు నిండుగా సోంపు ప్యాకెట్లు తీసుకొని వస్తది. ఇంకొకటి ఏమనిపించింది అంటే పబ్లిక్ ఉంటే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. మేమే రాంగ్ టైంలో వచ్చినామేమో మరి మాకు తెలియదు.
వెంకటేశ్వర స్వామి.
మంచిగా దండ పెట్టుకున్నాము. ఆ అందరు చేసే పని, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఒక పని చేస్తాం, అదే ఫొటోస్ దిగడం, వీడియోలు తీసుకోవడం. అది అయినాక అందరం కలిసి లంచ్ చేసినాం. మంచిగా కాసేపు కూర్చొని ముచ్చట్లాడి బయలుదేరదాం అనుకున్నాం. మేము అన్నం తిన్న వెంబటిని మా కోసం మా కళావతి అత్త సోంపు ప్యాకెట్లు రెడీగా తీస్తుంది. తిన్నాం, తిని ఇట్లా కూర్చున్న వెంబటనే అందరికీ ఇగో నీకొకటి, నీకొకటి, నీకొకటి అని సోంపు ప్యాకెట్లు ఇస్తూ ఉంటది అనమాట. ఎంత మంచిదో కదా, మా అందరి కోసం ఎంతో ఆలోచించి పర్సు నిండుగా సోంపు ప్యాకెట్లు తీసుకొని వస్తది. ఇంకొకటి ఏమనిపించింది అంటే పబ్లిక్ ఉంటే ఇంకా చాలా బాగుండేది అనిపించింది. మేమే రాంగ్ టైంలో వచ్చినామేమో మరి మాకు తెలియదు.
త్యాగినే వస్తున్నా.
ఇంకా వస్తూ ఉంటే దారిలో బుడ్డ చేను, అదే వేరుశనగకాయ చేను కనిపించింది. ఈ పని చెయ్యొద్దు, కానీ ఆశ ఉంటది కదా లోపల, ఎవరో ఒకరు ఏ పోండి పోండి అంటారు కదా. సో అట్లనే మేము కూడా బండిలో తినుకుంటూ మంచిగా ఎంచక్కా పోదామని కొన్ని తెంపనీకి అని పోయినాం. మా ఆయన చూడండి ఏం చేసిండో.
దొంగలు దొంగలు పల్లీల దొంగలు పట్టిరు. మా చేనులో ఎవరు ఆడారు? ఏమి చూడు, రామా రా.
నీవేంటికి పోయినావు? ఒక పది పట్టుకురాలేవు.
ఎవరు దొంగలు? ఎవరు?
నేనైతే కొంచెం మిస్, కింద పడుతుండి, బొక్క బోర్లా పడుతుండి. రైన ఉరికొచ్చిన, నా ఆశ కంతు లేదంటూ స్టార్టింగ్లోనే తెంపొచ్చు కదా నేను కూడా కాదు, ఆహా మధ్యలో పెద్ద పెద్దగా అయిండొచ్చు బుడ్డలని మధ్యలోకి పోయినా. తీరా చూస్తే ఇగో ఇట్లా చేసిండు. అసలు నేను ఎవరో ఆ చైన్ వాళ్ళే ఎవరో అరుస్తుండ్రేమో అనుకున్నా, అందుకే రైలు ఉరికొచ్చిన. అసలు నాకు ఆ సౌ-, ఆ టెన్షన్కి ఆ భయంకి నేను సౌండ్ కూడా గుర్తుపట్టలేకపోయినా, అందుకే రైన ఉరికొచ్చిన. చూసిండ్రా ఇగో ఇట్లా చేసి మస్తు తిట్టిన వచ్చిన తర్వాత. ఇంకా ఇదండి వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా మరి, బాయ్.
పోషమ్మ చెట్లు పెద్దగా ఉన్నాయి.